జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ భరత్. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక దారుణమైన అంశం గురించి చర్చించబోతున్నాం. సాధారణంగా నేను నేను ఈ మధ్య కొన్ని వీడియోలు చేస్తున్నాను, కానీ అందరూ ఏమనుకుంటారంటే రీచ్ కోసము, డబ్బుల కోసము, వ్యూస్ కోసము ఇటువంటి వీడియోస్ చేస్తారని అనుకుంటారు. కానీ ఆ వీడియోస్ వేరే ఉంటాయి. డబ్బుల కోసము, రీచ్ కోసము, వ్యూస్ కోసము, పాపులారిటీ కోసము చేసేటువంటి వీడియోస్ వేరే ఉన్నాయి. అటువంటి వీడియోస్ అయితే నేను చేయట్లేదు. కేవలం నిద్రపోతున్నటువంటి హిందువులను కనీసం ఒకరిద్దరైనా తట్టి నిద్రలేపాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో నేను చేస్తున్నాను అన్నమాట. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. బట్ నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మీ అభిప్రాయంతో. బట్ నేను చెప్పే విషయము కరెక్టా కాదా, అందులో నిజం ఉన్నదా లేదా అనే విషయాన్ని మాత్రమే మీరు ఆలోచించాలి. సో గత రెండు రోజులుగా మీరు గమనించినట్లయితే ఒక విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే బంగ్లాదేశ్లో ఒక దీపు దాస్ అనే ఒక హిందువుని దారుణంగా నడి రోడ్డు మీద కొట్టి చంపి తగలబెట్టేశారు, చెట్టు కట్టేసి నడి రోడ్డు మీద. జస్ట్ ఇమాజిన్, ఇదే సంఘటన మన భారతదేశంలో ఒక హిందువు కాకుండా వేరే మతం, ఎందుకంటే వేరే మతం అని పర్టికులర్గా ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీస్. మన భారతదేశంలో ఎవరైనా ఒక మైనారిటీ మీద ఇటువంటి దాడి జరిగి ఉంటే ఈ పాటికి సెలబ్రిటీలు అసలు చెప్పలేము. అసలు జర్మన్ డాగ్స్, షెపర్డ్స్ అవి ఇవి తెలుసు కదా మీకు, ప్రత్యేకంగా పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. జర్మనీ నుండి ఒక కుక్క మురుగుతుంది. సో ఇటువంటి ఒక మైనార్టీ మీద ఒక దాడి జరిగింటే భారతదేశంలో ఈ పాటికి ప్రపంచంలో ఉన్న అందరూ కూడా రియాక్ట్ అయ్యేవాళ్ళు. కాకపోతే బంగ్లాదేశ్లో ఒక హిందువు, అతడు తప్పుగా కూడా ఏం మాట్లాడలేదు, అన్ని మతాలు ఒకటే, అందరి దేవుళ్ళు ఒకటే, పేర్లు మాత్రమే వేరే అని చెప్పాడు. ఆ ఒక్క కారణంతో ఆ ఒక్క కారణంతో పోలీసులు అతన్ని తీసుకెళ్తే కూడా మళ్ళీ వాళ్ళని ప్రజలకు అప్పచెప్తే, అతన్ని ప్రజలకు అప్పచెప్తే అక్కడున్న వాళ్ళు నడి రోడ్డు మీద అతన్ని చంపి తగలబెట్టేశారు. జస్ట్ ఇమాజిన్, ఎంత దారుణమైన పరి, మీ ఇంటికి ఒక పది మంది వచ్చి మీ మీద దాడి చేస్తే ఏ విధంగా ఉంటుంది ఊహించుకోండి. అదే కొన్ని వందల మంది ఒక్క వ్యక్తిని ఒక్కరిని చేసి కొట్టి చంపి తగులబెడితే ఆ అసలు ఆ సన్నివేశం అనేది ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోండి. ఆ వీడియోలు ఇప్పటికీ ట్విట్టర్లో బాగా అసలు సర్క్యులేట్ అవుతున్నాయి. చూస్తుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది, భయం వేస్తుంది అసలు. ఇంత దారుణమైన పరిస్థితిని మనము ఏ దేశంలో కూడా చూసిండమనిపిస్తుంది. పాకిస్తాన్ కంటే కూడా దారుణమైన పరిస్థితి ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉంది. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు ఇంట్లో నుంచి బయట కాలు పెడితే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తారా లేదా అన్నది కూడా అనుమానమే. అట్టి పరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు బంగ్లాదేశ్లో హిందువులు. ఎందుకంటే వాళ్ళు అక్కడ మైనార్టీలు. జస్ట్ ఇమాజిన్, మన దేశంలో కూడా హిందువులు మైనార్టీలు అయిపోతే మన బతుకు కూడా ఇంతే. మీరు సెక్యులరిజంనే ఫాలో అవ్వండి, రేపు పొద్దున్న ఆ దీపు దాస్ పట్టినటువంటి గతి మనకు కూడా పట్టకపోతే అప్పుడు అడగండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన ధర్మాన్ని మనం గౌరవించడం, మన ధర్మాన్ని మనం ఆచరించడం, మన ధర్మం కోసం మనం నిలబడడం అనేది తప్పు కానే కాదు. ఇతర మతాల వాళ్ళు చేస్తున్న పని అదే. వాళ్ళు వాళ్ళ మతం కోసం నిలబడుతున్నారు, వాళ్ళ దేవుడి కోసం నిలబడుతున్నారు. కానీ మనం మాత్రం అన్ని మతాలు సమానము, మాకు అన్ని మతాలు ఒకటే. ఇదే మాట వేరే ఏ మతం వ్యక్తితో అయినా మీరు చెప్పించండి. హిందూ ధర్మము ఇతర మతాలు ఒకటే అని చెప్పి మీరు వేరే ఏ మతం వ్యక్తి దగ్గర అయినా మీరు చెప్పించండి చూద్దాం. ఎవ్వరు కానీ చెప్పరు. ఒక్క హిందువు మాత్రమే, ఒక హిందువు మాత్రమే అన్ని మతాలు సమానం అంటాడు. జస్ట్ నాకైతే అసలు ట్విట్టర్లో నేను చూశాను ఆ వీడియో. ఆ వీడియో చూసినాక నాకు భయం వేసింది. అతన్ని బట్టలు ఇప్పేసి కొట్టి అసలు రోడ్డు మీద లాక్కెళ్తుంటే అసలు జస్ట్ ఇమాజిన్, అటువంటి పరిస్థితుల్లో మనం ఎవరన్నా ఉన్నాము, అసలు ఎవరికో జరుగుతుంటే అలా ఉంటే, మన వాళ్ళు ఎవరైనా అటువంటి పరిస్థితుల్లో ఉంటే పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. పాలస్తీనాకు సపోర్ట్ చేస్తారు, రఫాకి సపోర్ట్ చేస్తారు, ఆల్ ఐసాన్ రఫా అని చెప్పేసి ఆల్ ఐసాన్ పాలస్తీన్ అనేసి మన సెలబ్రిటీలంతా బాలీవుడ్ దొంగలు ఉన్నారు కదా, బాలీవుడ్ వాళ్ళని ఇంకా అంతకంటే ఎక్కువగా మాట్లాడితే బాగోదు. ఈ బాలీవుడ్ గ్యాంగ్ ఉంది కదా, మాఫియా, బాలీవుడ్ మాఫియా. ఈ మాఫియా అంతా కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే మీ, ట్విట్టర్లో అయితే మీ, ఫేస్బుక్లో అయితే వాళ్ళ అకౌంట్లో స్టేటస్లు పెట్టి పోస్టులు చేసి all eyes on Rafah, all eyes of Palestine అని చెప్పేసి ఎన్ని వీడియోలు చేశారు, ఎన్ని పోస్టులు పెట్టారు. ఇప్పుడు మన పక్క దేశం జస్ట్ కొన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నటువంటి బంగ్లాదేశ్లో ఇంత దారుణం జరిగితే ఒక్కరు మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారు తప్పితే ఇంకెవ్వరూ మాట్లాడలే విషయం మీద. ఎందుకంటే అక్కడ చచ్చిపోయింది హిందూ కదా.
అదే అక్కడ హిందూ కాకుండా వేరే మతం వాళ్ళు ఎవరైనా చనిపోయి ఉంటే ఈ పాటికి ప్రతి సెలబ్రిటీ కూడా బట్టలు చించుకొని నడిచిండే వాళ్ళు ఈ బాలీవుడ్ మాఫియాలో కానీ, మన వాళ్ళు కానీ, ఇంకోరు కానీ ఇంకోరు కానీ. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు తప్పితే ఏ ఒక్కరూ మాట్లాడలేదు. కనీసం మనకంటే నేపాల్లో ఉన్న హిందువులు మేలు కదా, అక్కడ వాళ్ళు ప్రొటెస్ట్లు చేస్తున్నారు. హిందూ బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల మీద దాడులు ఆపాలి అనేసి వాళ్ళు ప్రొటెస్ట్లు చేస్తున్నారు. సిగ్గుపడాలి మనం. సిగ్గు లేదు మనకి, సిగ్గుపడ్డానికి కూడా సిగ్గు లేదు మనకి, మన హిందువులకి సిగ్గు లేదు. కంపరం వస్తుంది హిందువులను తలుచుకుంటే ఒక్కోసారి నాకైతే. అంతే మన పరిస్థితి. ఇంకా బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో హిందువులకి ఏ గతి పట్టిందో అదే గతి మన ఇండియాలో కూడా ఇంకో ఇరవై కాస్త లేట్ అవ్వచ్చు, ఇరవై ముప్పై ఏండ్లు అంతే. ఇంకొక జనరేషన్ మాత్రమే, ఒకటి రెండు జనరేషన్లు మాత్రమే సర్వైవ్ అవుతుంది. ఇప్పుడున్న హిందువులు కనుక ఇప్పుడే మేలుకోకపోతే ఇంకో ఒకటి రెండు జనరేషన్లు మాత్రమే హిందువులు బచావ్ అవుతారు. ఆ తర్వాత మన బతుకు కూడా ఇప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్లో హిందువులు ఏదైతే దారుణమైన పరిస్థితులు అనుభవిస్తున్నారో మనకి కూడా అదే గతి పడుతుంది. ఆ విషయంలో మాత్రం ఆ మాత్రం ఎటువంటి అనుమానము లేదు. కాస్త ఆలోచించండి హిందువులు. కులం పేరుతో మనం కొట్టుకొని చేస్తున్నాం, భాషల కోసము, రాష్ట్రాల కోసం కొట్టుకొని చచ్చిపోతున్నాం. మనం హిందువులుగా మాత్రం ఒక్కటవ్వలేకపోతున్నాం. మనల్ని విడదీయడానికి ప్రయత్నించే వాళ్ళు వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. హిందువులను కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, భాషల పేరుతో విడదీయడానికి ప్రయత్నించే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మనం కాలేకపోతున్నాం, ఒక్కటి కాలేకపోతున్నాం. సిగ్గుపడాలి మనం ఈ విషయం గురించి. గుళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టి కుంకుమ పెట్టేసుకొని పూజలు చేసేసి భజనలు చేసేస్తే మనము మీరు అనుకోవచ్చు మన హిందువులు మారిపోతున్నారు అనేసి. పూజలు చేసి గుళ్ళకి వెళ్ళినంత మాత్రాన మారదు. మన ధర్మానికి ఎప్పుడైతే సమస్య అనేది వచ్చిందో అప్పుడు మనం నిలబడతాం చూడండి, అప్పుడు మనం మాట్లా మారినట్టు లెక్క. మనకెందుకు, ఏ నలుగురికి అయింది మనకైతుంది అనేది కదా మన ధోరణి. అదే ధోరణిలో వెళ్తుంటాం మనం. కడుపు కాలిపోతుంది. ఆ వీడియో మీరు కావాలంటే ఒకసారి అటాక్ ఆన్ దీపుదాస్ అని చెప్పేసి మీరు వీడియో సెర్చ్ చేసి చూడండి, ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మీకు దొరుకుతుంది. ఆ వీడియో చూసిన తర్వాత మీకు భయం పుట్టకపోతే నన్ను అడగండి. అంత దారుణంగా చంపారు అతన్ని, అంత దారుణంగా చంపారు. నిజంగా అటువంటి పరిస్థితి వస్తే అటువంటి పరిస్థితి వస్తే మనమే చచ్చిపోవడం మేలు. వాళ్ళ చేతుల్లో చావడం కంటే మనమే చచ్చిపోవడం మేలు. మన దేశంలో మైనారిటీలను ఏ విధంగా చూస్తున్నారు? మన ప్రభుత్వాలు తీరే తీసుకోండి, మన ప్రభుత్వాలనే తీసుకోండి. ఇప్పుడు ఇతర మతాల వాళ్ళకి పండగలు వచ్చినప్పుడు బహుమతులు, కానుకలు అని ఇస్తారు. వాళ్ళు ఎక్కడైనా వాళ్ళ పవిత్ర స్థలాలకు వెళ్ళాలి అంటే వాళ్ళకి అదేమి సబ్సిడీలు ఇస్తారు. కానీ మన దరిద్రానికి దీపావళికి, సంక్రాంతికి బస్ ఛార్జీలు పెంచుతారు మనం ఊర్లకు వెళ్ళాలంటే.
మనకు సిగ్గనిపించాలి. మన ప్రభుత్వాలు అసలు ఛీ, కొంచెమైనా సిగ్గుందా? కొంచెమైనా? నేను నిజంగా చెప్తున్నాను, వ్యూస్ కోసమో లేకపోతే పబ్లిసిటీ కోసమో పాపులారిటీ కోసమో డబ్బుల కోసమో వీడియో చేయట్లేదు. అసలు ఒక ఆందోళనతో, ఒక భయంతో చేస్తున్నాను నేను ఈ వీడియో. అసలు ఆ వీడియో చూసిన తర్వాత నాకైతే అసలు హిందువుల మనుగడ సాధ్యమేనా ఇక ముందు ముందు అనిపించింది. ఒక్కసారి నేను దయచేసి హిందువుల మీరందరికీ కూడా నేను ఒక విన్నపం చేస్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి దయచేసి. ఇది హిందూ రా అసలు మెజారిటీ మనం వండుకొని కూడా ఇది హిందూ దేశం అని చెప్పేసి చెప్పుకోలేని దరిద్రమైన పరిస్థితిలో మనం ఉన్నామంటే అర్థం ఏంటి? ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్కసారి ఆలోచించండి. మనం ఇంకా కులం పేరుతో కొట్టుకు చావడానికే, ఆ భాషల భాష కోసము ప్రాంతాల కోసము కొట్టుకు చావడానికే సరిపోతుంది. సరే, కులాలు అనేవి ముందు ఇంకా వచ్చాయి. ఇప్పటికీ కొన్ని ఊర్లలో దళితులను గుళ్ళలోకి రానివ్వట్లేదు. మన హిందువులే ఆపుతుంది, వేరే వాళ్ళు కాదు, మన హిందువులే. ఇత దళితుల్ని కానీ రానివ్వడం లేదు. ఇది ఎక్కడి దరిద్రపాచారం? నేను ఇవాళ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇటువంటి నే నాకే తెలుసు కొన్ని ఊర్లు హిందువులను దళితుల్ని గుళ్ళలేకి రాని వాళ్ళ ఊర్లు నాకే తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో మార్పు రావాలి. కులం అనేది గడప దాటగానే కులం అనేది మర్చిపోవాలి. మనం అంత కులపిచ్చుంటే గడప వరకు పెట్టుకోండి, అది దాటిన తర్వాత మీరు హిందువు అనే విషయాన్ని. ఇప్పుడు పహల్గాంలో అటాక్ జరిగింది, నువ్వు ఏ కులపోడు అని అడిగి కాల్చారా, లేకపోతే హిందువా కాదా అని అడిగి కాల్చారా? ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఒక అటాక్ జరిగిందని చెప్పాను కదా, అతని కులం చూడలేదు వాళ్ళు, మతం మాత్రమే చూశారు, ఏ ధర్మం సంబంధించిన వాడని మాత్రమే చూశారు. కాబట్టి దయచేసి ఒకసారి ఆలోచించండి మీరందరూ కూడా. అట్లీస్ట్ ఇప్పుడు చూడండి, మనకి అట్లీస్ట్ మనం సోషల్ మీడియాలో అయినా ప్రెషర్ పెడితే మిగిలిన వాళ్ళు మారే అవకాశం ఉంది కదా. ఇంతే ఏ ఒక్కరు కూడా కనీసం ఒక స్టేటస్ పెట్టలే ఇన్స్టాగ్రామ్లో, బిజీగా ఉన్నారు వీళ్ళంతా. వాడెవడో జర్మన్ షెఫర్డ్ చూడండి, దురంధర్ అనే సినిమా మీద మూడు వందల కోట్లు కలెక్షన్ చేసిన సినిమా మీద ఐదు వందల కోట్లు సారీ కలెక్షన్ మీద ఒక్క యూట్యూబ్ వీడియోతో ఆ సినిమాని కూల్ చేస్తా పడదొబ్బుతానని చెప్పాడు వాడు జర్మన్ డాగ్, జర్మన్ షెఫర్డ్. అంటే మన హిందువుల్లో ఉన్న వీక్నెస్ని వాళ్ళు పట్టుకున్నారు, హిందువుల్లో ఉన్న వీక్నెస్ వాళ్ళు పట్టుకున్నారు. ఇతర పార్టీల వాళ్ళు హిందూయిజంని లేకుండా చేస్తాం, హిందూయిజంని అంతం చేస్తాం, సనాతన ధర్మం అనేది డెంగ్యూ మలేరియాతో సమానం, దాన్ని అంతం చేస్తామన్నారు. కానీ మన హిందువులు ఇంకా ఆ పార్టీలు ఓటేసి చేస్తున్నారు. ఎంత దరిద్రం ఇది, ఎంత దారుణం ఇది. రేపొద్దున వాళ్ళు మన ఇంట్లో దూరి మన వాళ్ళ మీద దాడులు చేస్తారు.
అప్పుడు ఏం చేస్తాం? నువ్వు ఏ జాతి అని అడగరు, నువ్వు అసలు వాళ్ళ మతమా కాదా లేదా హిందువా కాదా అని చూస్తారు అంతే. హిందూ అయితే పహల్గామ్లో కాల్చినట్టే, లేదా ఇప్పుడు దీప్ దాస్ని దీపు దాస్ని చంపారు కదా అటాక్ చేసి బంగ్లాదేశ్లో, అంతే. నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, దయచేసి హిందువుగా బతకండి, అట్లీస్ట్ రియాక్ట్ అవ్వండి. సోషల్ మీడియాలో అయినా రియాక్ట్ చేయండి. రియాక్ట్ అయితే గవర్నమెంట్ మీద కాస్తైనా ప్రెషర్ వస్తుంది.